ఒకసారి చూడండి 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 చూడండి.
ఆగు, పెట్టు పెట్టు.
కాదు, మీరు అందరు చూస్తున్నారు, మట్టి ఎక్కడైనా మండుతుందా ఫ్రెండ్స్? అరుణ్, మట్టి మండుతుందా? మరి నేనేమో మట్టికి మంట పెట్టామంటున్నా, నువ్వేమో అగ్గిపుల్ల గీసినా పెట్టినావు, మండుతుందా ఫ్రెండ్స్? మరి చెప్పాలి కదా నాకు. సరే ఒక పని చేద్దాం, ఇక్కడ నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళకి మంట పెడదాం. మండదా? ఆరిపోతుందా? Very good. మరి మట్టికి చెప్పేటప్పుడు చెప్పలే. అయితే ఒక పని చేద్దాం, ఇవి నీళ్ళేనా ఫ్రెండ్స్? ఒకసారి తాగి చూడనా. అదిటి అరుణ్, నీళ్ళేనా? భయపడక, అవి నీళ్ళే, ఇక్కడే.
ఓకే, పట్టుకో.
అయితే ఇట్లా పట్టుకో. అయితే ఒక పని చేద్దాం, ఈ మట్టి పైన నేను ఒక మంత్రం చెప్తా, ఆ మంత్రం చదువుతూ దీనిపైన ఇలా నీళ్ళు చల్లాలి. చల్లుతావా? ఓకేనా? ఏం మంత్రం అంటే ఆబ్రకదాబ్రా.
Abracadabra, abracadabra,
ఏమనాలి? మీరందరూ అనొద్దు, అది చాలా పవర్ఫుల్ మంత్రం. అది బాబాలు శిష్యులకు మాత్రం నేర్పుతారు, అందుకని నా శిష్యునిగా తెచ్చుకున్నా కాబట్టి నాకు ఒక్కరికే నేర్పుతా. సరేనా? ఒకసారి చల్లు నాన్న.
అను అబ్రకదా.
అన్న గట్టిగా అంటున్నా జనాల.
చల్లు చల్లు చల్లు,
abracadabra, abracadabra,
చల్లు, తీసుకో, వాటర్ తీసుకో, తీసుకో, వాటర్ తీసుకో, ఎక్కువ తీసుకో, చల్లు, చల్లుతూనే ఉండాలి.
abracadabra,
మంత్రం చదవాలి నువ్వు.
abracadabra,
ఆబ్రక దబ్ర అనాల
abracadabra,
అను. చల్లు చల్లు చల్లు, రావాలి దయ్యం బయటికి రావాలి. చల్లు, చల్లుతుండాలి, చల్లు, గట్టిగా చల్లు. మట్టి ఎక్కువ.
abracadabra,
చల్లు చల్లు, చల్లుతూనే ఉండాల నువ్వు,
abracadabra,
చల్లుతూనే ఉండాలా. మంత్రం గట్టిగా చదువు, దాంట్లోనే చల్లు, బయటికి చల్లకు. చల్లుతూనే ఉండాలా, గట్టిగా చదువు, మంత్రం గట్టిగా చదువు.
abracadabra.
Okay friends, ఇక్కడ చూసారా, మట్టి మండుతుందా? నీరు మండుతుందా? మరి ఇప్పుడు ఇక్కడ ఏముంది? ఏముంది? ఉందా? ఎవరు చూశారు దయ్యాన్ని? ఎస్. ఇక్కడ ఏముంది? ఎస్. అయితే ఒక పని చేద్దాం, నువ్వు ఇటురా నాన్న. మనకు తెలిసిపోయింది, అవునా కాదా? అయితే ఒక పని చేద్దాం, మీరందరు ఇంత యాక్టివ్గా ఉన్నారు కదా, కస్తూర్బా వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు కదా, నాకేమనిపిస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఎవరికో ఒకరికి దయ్యం పట్టింది అనిపిస్తుంది. నమ్మరా? నమ్ముతారా? నమ్మరా? సరే, నేను పిలిచిన వాళ్ళు ఇక్కడికి రావాలి. నేను డౌట్గా పిలుస్తా, ఉందో లేదో చూద్దాం ఒకసారి, ఓకేనా?
నువ్వురా నాన్న మధ్యలో. సరే, ఆ దయ్యం ఈ నలుగురులో ఎవరికో ఒకరు పట్టుకున్నదని నాకు డౌటు. పట్టుకున్నదా లేదా చూద్దాం. నీ పేరేం పేరు నాన్న?
Shivakumar.
ఏ class?
Seventh class.
Okay. నీ పేరు నాన్న?
Bhavani.
ఏ class?
Eighth class.
Okay. నీ పేరు నాన్న?
Sravani.
ఏ class?
Ninth class.
Okay. నీ పేరు?
Anitha, ninth.
Okay, very good. మీరు నలుగురు కూడా ఇలా స్ట్రైట్గా నా నాకు స్ట్రైట్గా నిలబడాలి. మీరు సున్నా ఏంది ఇది? ఎందులో వాడతారు? ఎందులో? మీరు అందరు తింటారు కదా, మరి మీకు ఎట్లా తెలుసు? ఎట్లా? ఓకే, కానీ దాన్ని తినకూడదు, సరేనా? అయితే ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మీరు నలుగురు కూడా ఇట్లా పెట్టండి అరచేతులు. ఆ సున్నాన్ని వీళ్ళ అరచేతులలో పెట్టున్నాను, కొంచెం కొంచెం రుద్దండి, గట్టిగా రుద్దండి. ఎస్, గట్టిగా రుద్దండి, గట్టిగా రుద్దండి. ఒక్కసారి ఇట్లా లేపి చూపించండి అందరికీ. ఏం జరిగింది? ఏం జరిగింది ఒకసారి చూపించండి మీ చేతులు. అయ్యా, మీరు ఒకసారి చూసుకోండి మీ చేతులు, మీరు వాళ్ళ చేతులు చూడనా? అయ్యా, ఈమెకి ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం పేరు నాన్న నీ పేరు? Yes, okay. మీరు మిగతా వాళ్ళు వెళ్ళిపోండి, నువ్వు ఉండు ఇట్రా. నేను ఒక ముగ్గురిని పిలుస్తా, టక్కా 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 లేచి రావాలి, సరేనా? దా నాన్న, సివిల్ డ్రెస్. ఆ లాస్ట్ నోట్ ఒకరు రండి, లాస్ట్ నోట్ ఒకరు రేసి రావాలి ఫాస్ట్. దా. చాలా పెద్దగా బిజినెస్ జరుగుతూ ఉంది. ఏంటంటే కడుపులో ఏదో పెట్టారని, కడుపులో నుండి ఏదో పడుతుందని, అవునా కదా? చూసారా మీరు? మీ మీరు ఎప్పుడైనా విన్నారా? అయితే ఇలా ముగ్గురు కూడా అందుకనే పిలిచిన. వీళ్ళ ముగ్గురులో ఎవరికైనా ఏమైనా ఉందో చూద్దాం వీళ్ళ కడుపులో, సరేనా? ఓకే.
సత్యాల్ని శోధిస్తూ పరిశోధిస్తూ విను వీధుల్లోకి దూసుకెళ్ళగలిగిన అత్యంత ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామ క్రమ ప్రస్థానం వైజ్ఞానిక దృక్పథం ద్వారా, వైజ్ఞానిక ఆలోచన ద్వారా, సైంటిఫిక్ టెంపర్ ద్వారా, సైంటిఫిక్ థింకింగ్ ద్వారా మాత్రమే సాధ్యమైంది తప్ప there is no another way. ఇంకో మార్గమే లేదు. ఉందా? ఏదైనా మార్గం ఉందా? ఏమన్నా మాయ చేస్తే, ఏదైనా మంత్రం చేస్తే, ఇంకేదైనా చేస్తే తెల్లారేసరికి ఇక్కడ బిల్డింగ్ తయారవుతుందా? సో మనిషి శ్రమ, మనిషి మేధస్సు దీనికి కారణం. ఏది జరగాలన్నా ముఖ్యంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఏది జరగాలన్నా ఏ ఉత్పత్తి జరగాలన్నా, ఏ వస్తువును ప్రాసెస్ చేసి వాడుకోవాలన్నా మిగతా ఏ జీవజాతులు ఆ పని చేయలే, ఒక మనిషి మాత్రమే ఆ పని చేయగలుగుతారు. ఎందుకంటే ఈ మనిషికి మాత్రమే మిగతా ఏ జీవజాతులకు లేని ఒక ప్రత్యేకమైన, విలక్షణమైన, ఉన్నతమైన, సంక్లిష్టమైన అవయవ వ్యవస్థ ఉంది. అదే నాడీ వ్యవస్థ, అదే మెదడు. మనకున్న మెదడు ఇలాంటి మెదడు ఇంకే జీవజాతికి లేదు, ఇంకెవరికి లేదు ఈ మెదడు. ఎవరికన్నా ఉందా? ఇంకే జీవికన్నా ఉందా? మనకు మాత్రమే ఉంది. ఈ మెదడే ఆదిమ మానవుల్ని అత్యంత ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదగడానికి కారణమైంది ఆ మేధస్సు. సో మనందరికీ ఏముంది? ఏముంది? డౌటా ఉందా లేదా మీకు? నాకైతే ఉందబ్బా. ఆ ఏంది ఉందా లేదా? ఎనీ డౌట్ ఎవరికన్నా? సో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే బట్టి బట్టి చదవడం కాదు, నీ మెదడును ఉపయోగించడం మొదలు పెట్టాలి. How to use your brain. ఎప్పటికప్పుడు నువ్వు మెదడు వాడుతుంటే, ఎప్పటికప్పుడు నువ్వు మెదడు వాడుతుంటే ఆ మెదడులో ఆ మెదడే అనేక అంశాలని కొత్తవి తయారు చేస్తుంది. ఎంతమంది వ్యవసాయం చేయట్లే? ఎంతమంది చేస్తారు? చాలామంది చేస్తారు కదా. కానీ ఆ వ్యవసాయం చేసేటప్పుడు గొర్రును ఎట్లా కొట్టాలి, ఆ గొర్రు కొట్టేటప్పుడు ఎన్ని కష్టాలు పడుతుర్రు అనే బాధలు గమనించి మెదడు వాడిండు కాబట్టే సార్ దానికి ఇంకోటి యాడ్ చేసి ఒక పరికరం యాడ్ చేసి చాలా సులభంగా ఎట్ట చేయాలని తయారు చేయగలిగాను. ఇది క్రియేటివిటీ. సో చదువు పరీక్షల్లో రాస్తే మార్కులు వస్తాయి, కానీ నీ ఇంటికాడ తిండి సంగతి ఏంది? నువ్వేం తినాలా? చూడండి, మీలో ఎవరన్నా కొంచెం కండగా ఉన్నారా? గిట్ట బక్కగా ఉంటే ఎట్టా? ఎంఈఓ గారు, మన గెస్టెడ్ హెడ్ మాస్టర్ గారు బాలకృష్ణప్ప గారు వచ్చారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సింది.
అలాగే ప్రైమరీ స్కూల్ హెచ్ఎం.
ఈసు రోమ్ అని మరి మీరు ఇట్టుంటే ఈ దేశం ఎట్ట బాగుపడుతుంది? ఇట్టనేనా ఉండేది? గాలి వస్తే కొట్టుకపోయేటట్టున్నారు. ఎట్లుండాలా? తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషి. ఏమి తినాలి, ఎట్లా తినాలి? ఆ బజార్లో దొరికే చిప్స్, ఆ బజార్లో దొరికే ఇంకేంటి కుర్కురేలో ఏమో కొనుక్కొని తింటే సరిపోద్దా? మనం తినాల్సిందేంది? పోషకాహారం అంటే ఏంది? న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏంది? ఏమి తింటే నేను బలంగా ఉంటా, ఏమి తింటే నా మెదడు ఎదుగుతుంది, ఏమి తింటే నా మేధస్సు ఆలోచించడం మొదలు పెడుతుంది, ఏ విధమైన ఆహారం నేను తీసుకోవాలి?
ఇది ఇది మన సైన్స్లో నేర్పుతారు కదా. అది నువ్వు పరీక్షలో రాయకపోయినా నీ బా నీ జీవితానికి అవసరం కదా. మనం ఇంటికి పోగానే ఏం చేస్తాం? ఆడ కనపడుతుంది ఆ కిరాణా కొట్ల, డబ్బా కొట్ల కనపడుతుంది. థమ్స్అప్, పెప్సో, కోకో, మజానో ఏవో కనపడతాయి కదా. ఏమంటారు అట్నే? ఏమంటారు? ఎవరన్నా బా ఇవాళ కూల్ డ్రింక్ ఇప్పిస్తే ఎంత బాగుండో అనుకుంటారు. లేకపోతే ఏడుస్తాం, నాకు ఈ కూల్ డ్రింక్ కావాలే అని ఏడుస్తారు. ఇంటికి పోయి అయ్యా అమ్మని ఏడు ఏ ఊకో అంటే ఇచ్చిందాక. కూల్ డ్రింక్లో ఏముంటుందో మనకు తెలుసా? ఆ కూల్ డ్రింక్ నీకు ఎందుకు ఉపయోగపడుతుందో నీకు తెలుసా? మరి ఎందుకు తాగుతాను? యూట్యూబ్లో చూసి, టీవీలో చూసి మహేష్ బాబు గనక థమ్స్ అప్ టేస్ట్ థండర్ అని ఆడించి ఎగిరి దూకితే నువ్వు కూడా దూకుతావు అనుకుంటే కాలు చేతులు ఇరిగిపోతాయి. ఎందుకు తాగుతావు? ఏముంటుంది అందులో? ఏముంటుంది తెలుసా? కూల్ డ్రింక్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, కూల్ డ్రింక్ అంటే అది కూల్ ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే మంచినీళ్ళు కూడా కూలే, అది కూడా కూల్ డ్రింకే. ఫ్రిడ్జ్ కూల్ చేస్తుంది కానీ అంత కంపెనీ తయారు చేసేటోడేమో అది కూల్ డ్రింక్ కూల్ ఏం పంపడు నీ ఇంటికి. నీ ఇంట్లో ఉండే ఫ్రిడ్జే కూల్ చేస్తుంది, లేదా షాప్లో ఉండే ఫ్రిడ్జే కూల్ చేస్తుంది. కాబట్టి మంచినీళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెడితే కూల్ అయితే, కుండలో పెడితే ఇంకా కూల్ అయింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం. అంతేకాకుండా ఈ నెలలో ఫిబ్రవరి నెలలో Dmitri Mendeleev, Thomas Alva Edison, Charles Darwin, Galileo Galilei, Nicolaus Copernicus, Shanti Swarup Bhatnagar వంటి సైంటిస్టులు కూడా జన్మించిన నెల ఇది ఫిబ్రవరి. బ్రూనో సత్యాన్వేషణ కోసం సజీవ దహనం కావించబడిన రోజు కాబట్టి ఫిబ్రవరి పదిహేడు. కాబట్టి ఈ నెలనంతా కూడా సైన్స్ మాసోత్సవ సంబరాలుగా విజ్ఞాన దర్శిని నిర్వహిస్తుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఈ సైన్స్ మాసోత్సవ సంబరాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. ఈరోజు మన పెదిరిపాడు గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లలకు, అట్లాగే కేజీబీవీ స్కూల్ అమ్మాయిలకు కూడా ఇక్కడ వైజ్ఞానిక అవగాహన, వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ చాలా స్పష్టంగా పౌరుల ప్రాథమిక ప్రాథమిక బాధ్యతల గురించి చెప్పింది. అందులో fifty one H to develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత. సో ఆ వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించడం, వైజ్ఞానిక పద్ధతి, మెథడ్ ఆఫ్ సైన్స్ ఉంటుంది. సో ఆ వైజ్ఞానిక పద్ధతి గురించి మన విద్యార్థిని విద్యార్థులు అవగాహన కల్పించడం, అనేక ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్స్తో కూడా వాళ్ళకి నిరూపణ చేయడం, ఇవన్నీ కూడా జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు జయప్రదంగా ఇక్కడ నిర్వహించాం. సో దీనికి విజ్ఞాన దర్శిని మన నారాయణపేట శాఖ, అదేవిధంగా మన హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, మిగతా స్టాఫ్ అందరూ సహకరించి ఏర్పాటు చేశారు. సో అందరికీ కూడా ధన్యవాదాలు.
బాలకృష్ణప్ప, పిఎంశ్రీ ZPHS Pedhiripadu పాఠశాల. ఈరోజు విద్యార్థుల లోపల సైన్స్ పైన అవగాహన కల్పించడానికి ఆ, విజ్ఞాన దర్శన కార్యక్రమం భాగంగా రమేష్ సార్ అండ్ టీం వాళ్ళు, నారాయణపేట శాఖ వాళ్ళు వచ్చి మా పాఠశాల విద్యార్థులకు ఆ, సైన్స్లో మూఢనమ్మకాలు ఏంటి, ఆ, ఇప్పుడు జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి మూఢనమ్మకాలు ఎలా జరుగుతుంది, ప్రజల్ని మోసం చేస్తుంటారు, అలాగే ఆ, ఎట్లా ఆ, సైన్స్ పైన అవగాహన ఆ, కలిగించడానికి సార్ వాళ్ళు మంచి కార్యక్రమం నిర్వహించినందుకు రమేష్ సారు, విజ్ఞాన దర్శన్ టీంకు, అలాగే ఈ కార్య ఇంత లేట్ అయినా కూడా పిల్లలు ఆసక్తి ఉన్నందుకు పే- సహకరించిన ఉపాధ్యాయ బృందానికి ఆ, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
క్లాసులు పిఎంశ్రీ పెద్రిపాడు జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. విద్యార్థులలో సైన్స్ పట్ల ఆ, ఎంతో ఆలోచన శక్తిని కలిగించేలా ఈ సైన్స్ విజ్ఞాన దర్శిని టీం వాళ్ళు వచ్చి ఆ, ఇంకా వేరే విధంగా ఆలోచించే వి- విద్యార్థులు సైన్స్ అంటే ఏం ఏమి కాదు, పరిశీలన, సూక్ష్మమైన పరిశీలననే సైన్స్ అనేది. తప్పు చేస్తే ఆ తప్పు వల్ల నెక్స్ట్ టైం ఇది చేయకూడదు అని తెలుసుకోవడం కూడా సైంటిఫిక్ టెంపరే అని ఒక మా విద్యార్థుల లోపల, కేజీబీ విద్యార్థులు కానీ ఈ మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల లోపల ఒక వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించడానికి ఎంతో కృషి జరిగిన కృషి జరిపినటువంటి రమేష్ సార్ గారు, తర్వాత నారాయణపేట టీంకి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అందుకు అనుమతించినటువంటి మా ఆ, ప్రధానోపాధ్యాయులు గారికి కూడా చాలా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సార్, నా పేరు రాజరత్నం, పిఎంశ్రీ పెదిరి జెడ్పిహెచ్ఎస్ పెదిరిపాడు పాఠశాల లోపల బయోసైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. అయితే ముఖ్యంగా ముందుగా ఈ విజ్ఞాన దర్శిని టీం వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా పాఠశాల మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాల. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మూఢనమ్మకాలపైన అతిగా నమ్మడం, పిల్లల లోపల ఆ మూఢనమ్మకాలపైన అపోహలు అనేవి చాలా అధికంగా ఉండడం, వీటన్నింటిని తొలగించేందుకు సార్ వాళ్ళ టీం వచ్చి మా పాఠశాల లోపల మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం. మొదటగా నేను పాఠశాలకు వచ్చినప్పుడు కూడా అనేక విషయాల దయ్యం ఉండడం, నమ్ముతారంటే నమ్ముతామనడం, ఇవన్నీ లేవని చెప్పినా కూడా నమ్మకపోవడం, ప్రత్యక్షంగా విద్యార్థుల లోపల కొన్ని ప్రయోగాల ద్వారా మంటలు మండించడం, అంటే మంటల్ని తినడం, ఇటువంటివి సైంటిఫికల్గా ఉంటాయి, ఎటువంటి హాని జరగదని. ముఖ్యంగా సైన్స్ అంటేనే తెలుసుకోవడం, ఎందుకు, ఏమిటి, ఎలా అనే విషయాలకు సరైన జవాబును రాబట్టడమే సైన్స్ అని, విద్యార్థుల లోపల మంచి నాలే ఆలోచన శక్తి పెంపొందించేందుకు సైన్స్ ఉపయోగపడుతుందని. అయితే ఈ science day February twenty eighth అంటే అనేక శాస్త్రవేత్తలు ఈ నెలలో పుట్టడము, వీటిని సైన్స్ దినోత్సవంగా వారోత్సవాలుగా జరుపుకోవడం కూడా, ఇటువంటి విషయాలన్నింటిని వివరించిన విజ్ఞానదర్శిని రమేష్ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల లోపల మూఢనమ్మకాలపైన ఉన్నటువంటి అపోహలు పూర్తిగా తొలగించాలి. మంత్రశక్తులు, ముఖ్యంగా మారుమూల గ్రామం లోపల ఇటువంటి బాబాలని, మోసాలని, మంత్రాలు మరియు నదర్లు అని కాళ్ళకు దారాలు కట్టుకోవడం, ఇటువంటి విషయాలన్నింటి కూడా ఇవి కేవలం మూఢనమ్మకాలే. ఇటువంటివన్నీ తొలగించాలంటే సైన్స్ నమ్మాలి. సైన్స్ పట్ల సైన్స్ అంటే మెయిన్లీ ప్రత్యక్షంగా చూడడం, చేయడం, లెర్నింగ్ బై డూయింగ్ అనే విషయం కూడా ఈ సైన్స్లో ఒక భాగంగా విద్యార్థుల లోపల వాళ్ళు చేసినవి ఊకే నమ్మకుండా విద్యార్థులతో చేయించడం. అదేవిధంగా ప్రస్తుత కాలం లోపల ఈ భూగర్భ జలాలు తగ్గిపోవడానికి కారణం బోర్లు అనేది. బోర్లు కూడా జియాలజిస్టులతో కాకుండా మూఢనమ్మకాలతో టెంకాయ బట్టి చూయించి నమ్మడం ఇది ఒట్టి అపోహ అని, ఇది మూఢనమ్మకము, అది ఎటువంటిది ఇందులో నిజం లేదని తెలియజెప్పడం. మా ప్రాంతం లోపల విద్యార్థులు తెలుసుకోనితో పాటు వాళ్ళ కుటుంబాలకు మరియు సమాజం లోపల ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మరాదని విషయాల్ని బలంగా గ్రహించి వారు ముందు భావితరాలకు కూడా బాటగా నిలుస్తారని ముఖ్య మరి మా పాఠశాలకి ఇచ్చేసినటువంటి విజ్ఞాన దర్శిని టీం అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు.
విజ్ఞానదర్శిని ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ఉన్నది. అయితే అందులో భాగంగా ఈ ఫిబ్రవరి మాసంలో సైన్స్ మహోత్సవంగా ఈ నెలలో ఇరవై ఎనిమిదిన సైన్స్ డే ఉంది. ఆ సందర్భంతో పాటు ఈ నెలలో అనేక మంది సైంటిస్టులు జన్మించిన దినంగా ఈ యొక్క ఫిబ్రవరి మాసాన్ని సైన్స్ మహోత్సవంగా విజ్ఞాన దర్శిని ప్రకటిస్తూ ఈ యొక్క మాసంలో ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞాన దర్శిని పాఠశాలలోకి మరి గ్రామాలలోకి కళాశాలలోకి వెళ్ళి విద్యార్థులను వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందిస్తూ చైతన్యపరచాలనే ఒక ఉద్దేశంతో అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నది. అందులో భాగంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిని ఈ యొక్క సైన్స్ మహోత్సవాన్ని మా పెదిరిపాడు గ్రామం నుండే మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా పిఎంశ్రీ జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఈ కస్తూర్బా పాఠశాలను కలిపి ఒక దగ్గర చేర్చి అనేకమైనటువంటి విద్యార్థులకు అనేకమైనటువంటి సైన్స్ యొక్క గొప్పతనాన్ని, సైన్స్ యొక్క అవగాహన సదస్సును Vignana Darshini founder president Ramesh sir గారు హాజరై తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా అలాగే విద్యార్థులలో ఉన్నటువంటి మూఢత్వాన్ని, మూఢనమ్మకాలని నిర్మూలించే విధంగా అనేకమైనటువంటి మిరాకిల్ ఎక్స్పోజర్స్ను కూడా చేసి చూపించడం జరిగింది. ఆ విద్యార్థులను చైతన్యపరచాలి, వైజ్ఞానికమైనటువంటి సమాజాన్ని నిర్మించాలి, శాస్త్రీయమైనటువంటి వైజ్ఞానాన్ని ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపడుతుంది. అది మా గ్రామంలో మా పాఠశాలలోనే ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి Vignana Darshini founder president Ramesh sir గారికి అవకాశం ఇచ్చినటువంటి హై స్కూల్ హెచ్ఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా చైతన్యం అవుతూ సమ సమాజాన్ని నిర్మాణంలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలి, రేపటి భవిష్యత్తులో వైజ్ఞానికమైనటువంటి శాస్త్రవేత్తలుగా వీరందరూ కూడా ఎదగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.